టోటల్గా చూస్తే ఇప్పుడు ఎట్లా ఆలోచించాలంటే వాళ్ళ అధినాయకత్వపు దృక్పథము తెలంగాణలో అందరూ తోపులని చెప్పినే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈటెల రాజేందరు, బండి సంజయ్, రఘునందన్ రావు వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎవరు గెలిచారు?
హ్మ్.
అసలు ఇలాంటి ప్రాచుర్యంలో లేనటువంటి 8 మంది గెలిచారు కదా.
హ్మ్. అవును.
ఏ మీడియా పబ్లిసిటీలో లేనోళ్ళు, ఈ 10 ఏళ్ల నుంచి పేర్లు తెలిసిన వాళ్ళు కాదు గెలిచింది, అక్కడ పేర్లు తెలియని వాళ్ళు గెలిచారు.
అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఓడించిన మనిషి ఎంతమందికి తెలుసు?
అవును.
కాబట్టి వాళ్ళు పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అన్న రూట్లోనే పోతున్నారు పాజిటివ్గా చూస్తే కనుక.
హ్మ్.
నెగిటివ్గా చూస్తే దాంట్లో కుల సమీకరణాలు పట్టించుకోలేదు ఈ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ కూడా పట్టించుకోలే తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కాన్సెప్ట్ డిఫరెంట్ దృక్పథంతో వెళ్తున్నారు.
హ్మ్.
సక్సెస్ అవుద్దా లేదా అనేది రేపు ఎన్నికల తర్వాత తెలుస్తుంది, రిజల్ట్ తర్వాత.
సీనియర్లను పక్కన పెట్టినట్ట, వాళ్ళని నిరాశకు గురి చేసినట్ట, ఒక సోము వీర్రాజు గాని, ఒక విష్ణువర్ధన్ రెడ్డి గాని, ఒక మాధవ్ గాని వాళ్ళు ఖచ్చితంగా వస్తది అనుకున్నారు. అంటే సోము వీర్రాజు గారికి ఏకంగా ఎంపీ సీట్ వస్తదని ముందు అనుకున్నారు. కానీ అది ఆమెకి ఇవ్వడం, పురంధేశ్వరి కూడా ఖచ్చితంగా ఇక్కడ కూడా ఇస్తారు ఇందాక మీరు అన్నట్టు అనపర్తి అని ఒక ప్రచారం అయితే జరిగింది. ఏది లేకపోవడం, తర్వాత కైకలూరు అని కూడా అన్నారు. ఏది లేకపోవడం ఎలా చూడాలి?
పొత్తుల కారణంగా జరిగినటువంటి కష్టం. పొత్తులు లేకపోతే వీళ్ళందరూ పోటీకి దిగి ఉండేవాళ్ళేమో.
హ్మ్.
పొత్తుల వల్ల పోటీ ఎక్కువైంది. ఇప్పుడు కూడా సీనియర్లకు వచ్చింది.
హ్మ్.
సత్య సీనియరే కదా, శ్రీనివాస్ వర్మ సీనియరే కదా, అందరూ సీనియర్లకి రాలేదు.
అవును. అదే. ఆ!